హాయ్ అండి, welcome to Madhus creative thoughts. ఈరోజు వచ్చేసి ఒక చిన్న వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇంకా సమ్మర్ వచ్చేసింది కదా, అందరూ కూడా రాగి సంకటి లేదా రాగి ముద్ద ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు. ఈరోజు నేను లంచ్ మెను వచ్చేసి రాగి ముద్ద అండ్ చేపల పులుసు, చేపల ఫ్రై అయితే చేయబోతున్నానండి. ఇక్కడ వచ్చేసి నేను two cups of ration rice తీసుకొని బాగా ఉడికిన తర్వాత ఒక వన్ కప్ రాగి పిండి అయితే వేసి యాడ్ చేసేసి ఇలా బాగా కలిపేసుకున్నానండి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి తీసిన తర్వాత ఇందులోకి కాస్తంత మనము నెయ్యి యాడ్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇదైతే అత్తయ్య గారు ఊరు నుంచి పంపించినటువంటి నెయ్యిని ఇక్కడ నేను యాడ్ చేస్తున్నాను. నెయ్యి వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనము ముద్దలు కట్టేటప్పుడు కొంచెం మనకి చేయికి అతుక్కోకుండా ఉండడం కోసం నెయ్యి అనేది యాడ్ చేస్తూ ఉంటామండి. ఇంకా మరోవైపు వచ్చేసి నేనైతే ఫిష్ను కట్ చేస్తున్నప్పుడు అందులో మనకి చేప గుడ్లు అయితే రావడం జరిగింది. సో కాస్తంతే వచ్చింది కాబట్టి నేనైతే ఇలా ఇంకొక స్టవ్ పైన పెట్టేసి ఇట్లా ఫిష్ ఎగ్స్ అన్నమాట, చేప గుడ్లని ఇలా వే వేపుతున్నాను. ఇక్కడ వచ్చేసి మేము దీన్ని అయితే సెనా అని అంటామన్నమాట. సో ఇంకొక వైపు వచ్చేసి ఫిష్ ఫ్రై కూడా చేసేస్తున్నాను. చూసారు కదా ఎంత లెస్ ఆయిల్లో నేను ఫిష్ ఫ్రై చేసేస్తున్నాను అని చెప్పేసి. ఇంకా ఇంత ముందుకు మనము బాగా ఉడికించి పెట్టుకున్నటువంటి రైస్ అండ్ రాగి పిండి ఉంది కదా, దాన్ని చల్లారిన తర్వాత ఇట్లా నేను పప్పు గుత్తి సహాయంతో మెత్తగా చేసేసుకుంటున్నానండి. ఇంక ఇంత ముందుకు మనం నెయ్యి యాడ్ చేసాం కాబట్టి చేయితో ఇలా నేను ముద్దల్లాగా ప్రిపేర్ చేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, చేయికి ఏ మాత్రము అతుక్కోవట్లేదు అండ్ మనకి ఎక్కడ కూడా రైస్ అనేది కనిపించట్లేదు. ఇంక ఇక్కడ ఫిష్ పులుసు కూడా పెట్టేశానండి నేను ఫస్ట్ గానే. ఇంకా ప్లేట్లోకి ఒక రాగి ముద్ద, చేపల పులుసు అండ్ చేపల ఫ్రై ఇవి వచ్చేసి ఈ రోజు మా లంచ్ మెనూ అన్నమాట. ఎలా ఉందండి, నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుంటాను. Thanks for watching. Bye bye.